అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Vijayawada - Gudur సెక్షన్లోని నిడుబ్రోలు నుండి బాపట్ల సెక్షన్ మధ్య మనకి ప్రస్తుతం ఉన్న అప్ మెయిన్ లైన్ ఏదైతే ఉందో దాని యొక్క అలైన్మెంట్ అనేది మారుస్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ 2-3 వీడియోస్ అయితే చేశాను. మీకు ఇందాక ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓల్డ్ అప్డేట్ ఇది, I mean దీనికి సంబంధించిన recent update. So 1.5 month తర్వాత మళ్ళీ ఈ రూట్లో ట్రావెల్ చేయడం జరిగింది. అయితే ఈ వర్క్స్ అనేది మనకి పెద్ద స్టేషన్స్ అయిన నిడుబ్రోలు నుండి బాపట్ల మధ్య అని చెప్పాను. కానీ వర్క్ యాక్చువల్లీ స్టార్ట్ అయ్యేది నిడుబ్రోలు దాటాక మాచవరం స్టేషన్ నుండి ప్రారంభమవుతుంది పనులు అనేవి. అయితే ఇక్కడ కొంత దూరం వరకు కొత్త ట్రాక్ అలైన్మెంట్ ఏదైతే వేశారో ట్రైన్ దాని మీదుగా అయితే ప్రస్తుతం ట్రావెల్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఓల్డ్ అలైన్మెంట్ అక్కడ ట్రాక్ అలాగే వేసేసి ఉంది. ఓహెచ్ఈ పోల్ అయితే ఉంది కానీ వైరింగ్ తీసేశారు. ఇక్కడ కొత్త అలైన్మెంట్ మీద అయితే కొంత దూరం వరకు ట్రైన్ అయితే ట్రావెల్ అవుతుంది. ఇలా మాచవరం నుండి అప్పికట్ల దాటాక కూడా కొంత దూరం వరకు ఈ పనులు జరుగుతున్నాయి. సో ఈ సెక్షన్ నుండి మళ్ళీ బ్యాక్ టు ఒరిజినల్ అలైన్మెంట్కి వచ్చేసాం. ఇక్కడ వరకే ప్రజెంట్ వర్క్స్ అనేది జరిగాయి. సో ఈ works I mean track alignment మార్చినప్పుడు ఫ్రీక్వెంట్గా మనకి మెము ట్రైన్స్ Vijayawada - Ongole MEMU కానీ గూడూరు మెము కానీ క్యాన్సిలేషన్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి మనకి ప్రెస్ రిలీజ్లో చెప్పకుండా క్యాన్సిల్ చేస్తారు. అలాంటప్పుడు ఈ పనులు జరుగుతున్నాయని అర్థం చేసుకోవడమే.
ఇక్కడ నుండి మళ్ళీ కొత్త అలైన్మెంట్ అనేది వేయాలి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ల్యాండ్ లెవెలింగ్ పనులు జరిపారు. ఎలక్ట్రిక్ పోల్స్కి సంబంధించిన కొత్త ఫౌండేషన్ కూడా మీకు చూస్తూ ఉండొచ్చు. త్వరలో ఇక్కడ స్లీపర్స్ నిర్మించడానికి అవి కూడా రెడీగా పెట్టుకున్నారు. అయితే ట్రాక్ అలైన్మెంట్ మారినప్పుడు మనకి దీనికి సంబంధించిన సిగ్నలింగ్ వైర్స్ కూడా మార్చాల్సి వస్తుంది. ఎందుకంటే అప్ లైన్ కాబట్టి దీనికి సంబంధించిన సిగ్నల్స్ అన్నీ లెఫ్ట్ డైరెక్షన్లో ఉంటుంది. సో అటువైపు థర్డ్ లైన్ ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి సింగిల్ లైన్గా వ్యవహరిస్తుంది. సో దాంతోపాటే ఈ కొత్త సిగ్నల్స్ కూడా పెట్టాలి. కొన్ని చోట్ల అయితే సిగ్నల్కి సంబంధించిన ఫౌండేషన్ కూడా వేశారు, కొన్ని చోట్ల ఇంకా వేయలేదు.
ఇక్కడ ఆల్రెడీ నిర్మించిన బ్రిడ్జ్ ఏదైతే ఉందో కొత్త అలైన్మెంట్కి బ్రిడ్జ్ కూడా అవసరం కాబట్టి థర్డ్ లైన్ వేసినప్పుడు ఇక్కడ కూడా వేసేసారు. కొన్ని చోట్ల ఏంటంటే అలైన్మెంట్ చేంజ్ ఉన్నప్పటికీ బ్రిడ్జెస్ దగ్గర మార్చలేదు. సో ఆ లొకేషన్స్లో మాత్రం దాని అలైన్మెంట్ మళ్ళీ బ్రిడ్జ్ ఉన్న అలైన్మెంట్ దగ్గరకే వస్తుంది, ఎక్కడైతే మనకి కొత్త బ్రిడ్జెస్ వేయలేదో. ఈ అప్పికట్ల స్టేషన్ దాటాక కూడా మనకి అలైన్మెంట్ చేంజెస్ సంబంధించిన వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ స్లీపర్స్ అయితే వేశారు, కొంత దూరం ట్రాక్ కూడా వేసేసారు. సో రేపు రాబోయే రోజుల్లో మనకి ఏమన్నా మేము క్యాన్సిలేషన్ లాంటిది ఏమన్నా జరిగితే ఈ బుక్స్ కోసం అని అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది దీనికి సంబంధించిన రీజన్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మనకి కొన్ని సెక్షన్స్లో ఈ అప్లైన్ యొక్క అలైన్మెంట్ ట్రాక్ స్పీడ్ అనేది హయ్యర్ స్పీడ్స్కి సపోర్ట్ చేయట్లేదు.
అప్రాక్సిమేట్లీ 60 to 80 kmph ఉంటుంది. సో ఇది గ్రాండ్ ట్రంక్ రూట్ కాబట్టి మనకి ట్రైన్ యొక్క స్పీడ్స్ ఇంపార్టెంట్. వీటి కోసమని పనులు అనేది చేస్తున్నారు.
Third railway line works land levelling జరిగినప్పుడే దీనికి సంబంధించిన వర్క్ కూడా చేశారు. కాకపోతే ట్రాక్ లైనింగ్ అనేది ఇప్పుడే జరుగుతుంది. సో ఇందాక చెప్పినట్టు ఇక్కడ గమనిస్తే కొత్త బ్రిడ్జ్ అనేది వేయలేదు. సో ఆ ట్రాక్ అలైన్మెంట్ మళ్ళీ ఓల్డ్ పొజిషన్కే వచ్చేసింది. ఇక్కడ నుండి మనకి అలైన్మెంట్ చేంజెస్ అనేది లేదు. ఇది వరకు కొన్ని సంవత్సరాల క్రితం ఇప్పుడు ఉన్న లైన్స్ అన్నీ ఈ థర్డ్ రైల్వే లైన్ ఏదైతే ఉందో మధ్యలో ఉన్న స్పేస్లో ఉండేది. అయితే కొత్త బ్రిడ్జ్ నిర్మించడం వల్ల ఇక్కడ అలైన్మెంట్ అనేది ముందే మార్చేశారు. ఆల్రెడీ మీకు ఈ ల్యాండ్లో అక్కడక్కడ కొన్ని స్లీపర్స్ అలాగే బల్లాస్ట్రాళ్ళు కనిపిస్తూ ఉండొచ్చు. అండ్ బ్రిడ్జ్ అలైన్మెంట్లో కూడా మీకు పాత బ్రిడ్జ్ యొక్క పిల్లర్స్ కనిపిస్తూ ఉండొచ్చు. కొన్ని సంవత్సరాల క్రితమే ఇవి మార్చారు కాబట్టి వీటి లైఫ్ టైం ఇంకొన్నాళ్ళు ఉండొచ్చు. మోస్ట్లీ కాంక్రీట్ బ్రిడ్జే కాబట్టి ఎక్కువ సంవత్సరాలే ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన వర్క్ అయితే ఇంతే, ఈ వీడియోలో ఇంతే. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.